Hi hello welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వినాయక చవితి రోజు తర్వాత రోజు ఆదివారం రోజు మూడు హారతులు ఇచ్చేసిన తర్వాత నేను నిమజ్జనం చేసేస్తాను. మీరు కూడా అట్లా అట్లాగే నిమజ్జనం చేస్తారా? ఈరోజు నేను మీకు మీకు మా పాపకు వెరైటీగా ఒక టోపీ అవి ఊలుతో అల్లినవి చూపించాలనుకుంటున్నాను. అవి చూసే ముందు నా ఛానల్ని మీరు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా హ్యాటు షూస్ అండి. నాకు కొంచెం ఈ ఊలుతో అల్లడం కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను యూట్యూబ్లో చూసి ఇవి నేర్చుకొని ఇవి అల్లాను. ఎందుకో మీకు కూడా చూపించాలి అని అనుకున్నాను. చాలా బాగున్నది కదండి. చిన్నపిల్లలకి ఇట్లా మనమే ఈ ఊలుతో కానీ అల్లుకుంటే వేసుకుంటే భలే క్యూట్గా చాలా బాగున్నాయి. చూసారా చిన్ని టోపీ ఇది ఇక్కడ కొంచెం కుచ్చిళ్ళుగా చాలా బాగున్నాయి. చూసారా ఇట్లాంటి ఊలుతో ఈ ఈ హ్యాట్ కానీ ఈ షూస్ కానీ అల్లేది. దీంతో మామూలుగా నార్మల్ బేసిక్ స్టిచ్ ఇది చూడ చూసారా ఇట్లా ఊరికే ఈ గొలుసు ఒక్కటి వచ్చుంటే మనం చూసారా ఇట్లా అల్లే ఈ గొలుసు వచ్చింది కదా, ఇది ఒకటి వచ్చుంటే ఇదంతా మనం అల్లుకోవచ్చు. చూసి నేను యూట్యూబ్లో ఈ సెర్చ్ చేసి ఆ తర్వాత మా పాప కోసం ఈ చిన్ని చిన్ని షూస్ చూడండి, షూస్ ఎంత ముద్దుగా చిన్నవిగా చాలా బాగున్నాయి కదా, ఇట్లాంటివి చేశాను. ఇది చేశాను. ఇంకా నేను హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా చేసినవి చాలా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అవి కూడా చూపిస్తాను. అవి ఎట్లా అల్లుకున్నానో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి వేసుకోవాలి అనుకుంటే క్లియర్గా చెప్పమంటే అది కూడా చెప్తాను. ఇవి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.